5000 సంవత్సరాల క్రితం మధుర నగరంలో ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు 16,108 మంది భార్యలతో అప్పుడు తన జీవనాన్ని గడిపాడు. అయితే ఇప్పుడు ఈ కలియుగంలో అలా అంతమంది భార్యలతోనైనా కాకపోయినా కనీసం అమ్మాయిలతోనైనా మీలో ఉన్న స్వచ్ఛమైన ప్రేమతో ప్రేమిస్తూ మీ జీవనాన్ని గడపగలరా? ఒకవేళ అలా గడిపితే మాత్రం ఆ గడిపిన వారు కృష్ణుడితో సమానం కాకపోయినా కృష్ణుడివి కూడా కాలేవు. అసలు అలా ఎవరు గడపగలరు? ఒక మనిషి తప్ప.